నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఈ దసరా నవరాత్రులలో అమ్మ మనకు వివిధ రూపాలలో దర్శనమిస్తుంది. ఎల్లుండి దుర్గాష్టమి వస్తుంది. ప్రత్యేకంగా శ్రీ దుర్గాదేవిగా మనకు దర్శనమిస్తుంది. ఈ దుర్గా అంటేనే దుర్గతులను పోగొట్టేటటువంటి తల్లి, అంటే మనకున్నటువంటి కష్టాలను అనారోగ్యాలను తగ్గించేటటువంటి తల్లి. ఈ అమ్మకు సంబంధించినటువంటి దుర్గాష్టకం ఈ రోజు మనం తెలుసుకుందాం. అంటే చదవడం వచ్చిన వారు ఈ అష్టకాన్ని ఆ రోజున చదువుకోవడం చాలా మంచిది. రాని వారు అమ్మను మన శక్త్యానుసారం పూజించుకుని ఈ స్తోత్రాన్ని వినడం వలన కూడా చాలా మంచి జరుగుతుంది. కాత్యాయని మహామాయే ఖడ్గబాణ ధనుర్ధరే ఖడ్గధారిణి చండీ శ్రీ దుర్గాదేవి నమోస్తుతే. వసుదేవ సుతే కాళీ వాసుదేవ సహోదరి వసుంధర శ్రియే నందే దుర్గాదేవి నమోస్తుతే. యోగ నిద్రే మహానిద్రే యోగమాయే మహేశ్వరి యోగ సిద్ధికరీ శుద్ధే దుర్గాదేవి నమోస్తుతే. శంఖచక్ర గదాపాణే శార్ఙ్గాద్యాయుధ బాహవే పీతాంబరధరే ధన్యే దుర్గాదేవి నమోస్తుతే. ఋగ్యజుస్సామ అథర్వణశ్చతుస్సామంతలోకిని బ్రహ్మస్వరూపిణి బ్రాహ్మీ దుర్గాదేవి నమోస్తుతే. వృష్టినాం కుల సంభూతే విష్ణునాథ సహోదరి వృష్టిరూపధరే ధన్యే దుర్గాదేవి నమోస్తుతే. సర్వజ్ఞే సర్వగే సర్వే సర్వేశే సర్వసాక్షిణి సర్వామృత జటాభారే దుర్గాదేవి నమోస్తుతే. అష్టబాహు మహాసత్వే అష్టమే నవమి ప్రియే అట్టహాస ప్రియే భద్రే దుర్గాదేవి నమోస్తుతే. దుర్గాష్టకమిదం పుణ్యం భక్తితో యః పఠేన్నరః సర్వకామమవాప్నోతి దుర్గాలోకం సగచ్చతి. ఇది శ్రీ దుర్గాష్టకం సంపూర్ణం. ఈ అష్టకంలో తల్లి ఈ శ్లోకాలలో మనకి అంటే ఖడ్గము, శంఖము, చక్రము ధరించి మనల్ని చల్లగా కాపాడేటటువంటి తల్లి, పట్టు వస్త్రధారణ చేసినటువంటి తల్లి, వేదాల రూపంలో ఉండి సరస్వతి రూపంలో ఉన్నటువంటి తల్లి, యోగ నిద్రలో యోగమాయగా ఉన్నటువంటి తల్లి, మమ్మల్ని అన్ని రకాలుగా అంటే మాకు కష్టాలలో తోడుగా ఉండి కాపాడు తల్లి అనేటటువంటి అర్థం అర్థము వస్తుంది. కాబట్టి ఇది చాలా శక్తివంతమైనటువంటి దుర్గాదేవి స్తోత్రం. ఈ స్తోత్రాన్ని చదువుకోవడం వలన, వినడం వలన మనకు సకల అనారోగ్యాల నుండి కూడా ఉపశాంతి కలుగుతుంది. అంతేకాకుండా దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఎటువంటి అంటే ఆర్థిక సంబంధమైన ఏ రకమైన బాధలు ఉన్నా కూడా ఉపశాంతి కలుగుతుంది.